అమరవాణి సంస్కృత సూక్తులు, వాటి అర్ధాలు. ఇవాల్టి అంశం లఘువులు. తృణాదపి లఘుస్థూలః తూలాదపి చ యాచకః వాయునా కిం ననీతోసౌ తమయం యాచయేదితి. గడ్డిపోచ కంటే దూది తేలిక, దూది కంటే కూడా యాచకుడు తేలిక. అయితే గాలి యాచకుణ్ణి ఎందుకు ఎగరగొట్టదు? తనను కూడా యాచిస్తాడని భయం. రెండవ శ్లోకం. బాలసఖిత్వమకారణ హాస్యం స్త్రీషు వివాదమసజ్జన సేవ గార్ధభయాన మసంస్కృతవాణి షట్సు నరో లఘుతాముపయాతి. పిల్లలతో స్నేహము, కారణం లేని పరాచకము, స్త్రీలతో తగులాట, చెడ్డవాడికి సేవ, గాడిద సవారీ, సంస్కారం లేని మాట, ఈ ఆరు చులకనైనవి. మూడో శ్లోకం. కిం పౌరుషం రక్షతి యోన వార్తాన్ కిం వా ధనం నార్థి జనాయ యత్స్యాత్ సా కిం క్రియాయాన హితానుబద్ధ కిం జీవితం సాధు విరోధియద్వై. ఆర్తులను రక్షించనిది ఏం పౌరుషం? అడిగిన వారికి ఇవ్వనిది ఏమి ధనం? హితంతో కూడనిది ఏం పని? మంచివారితో విరోధించేది ఏం బ్రతుకు?